ఎండపల్లి వలసలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థి ప్రియాంక అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. తన కుమార్తె మృతికి ప్రిన్సిపల్, వార్డెన్ కారణమని ప్రియాంక తండ్రి మోహన్ ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, మాది అరకువ్యాలీ మండలము, దుమ్మగూడ గ్రామం, పద్మాపురం పంచాయతీ. మాకు మా పాప ఏమో, నా పేరు జన్ని మోహను. మా పాప ఏపీఆర్ గర్ల్స్ స్కూల్లో 6వ తరగతి చదువుతుంది. అయితే మాకు మా పాపకి ఒక వారం రోజులు, 2 వారాలు అయిందో నాకు తెలీదు. కానీ మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ప్రిన్సిపాల్ కానీ, వార్డెన్ కానీ, ఎవరు కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక మేమే మా పెళ్ళంతో వచ్చి ఒకసారి స్కూల్కి కనిపించి వెళ్దామనేసి వెళ్ళాం. స్కూల్కి వెళ్ళేసి అక్కడ నుండి ఒక గంట పర్మిషన్ ఇచ్చారు. అది కూడా ఎక్కువ లేదు, ఒక గంట పర్మిషనే. ఆ గంటలో తీసుకొస్తామంటే అప్పుడు తీసుకొచ్చి బ్లడ్ టెస్టింగ్ చేయించి మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళిపోయాను. స్కూల్కి తీసుకెళ్ళిపోయి నా పెళ్ళాము, నేను పాపకి ఇంటికి తీసుకెళ్తామండి సార్, ఇంటికి తీసుకెళ్తాము, ఏదో ఉంటుంది అనేసి అంటే, ఆ ప్రిన్సిపాల్ వారిని ఏమన్నారు, ఏఎన్ఎం, ఇంటికి తీసుకెళ్ళి మీరు చదివించుకుంటారా అనేసి అన్నారు. ఇప్పుడు బాగలేనప్పుడు ఇంటికైనా తీసుకెళ్ళవచ్చు, తల్లిదండ్రుల బాధ్యత అది. నేను చెప్పాను, అది నేనేం చెప్పాను, మీ స్కూల్లో ఉంటే మీకు రిస్క్ వస్తుంది, నేను తీసుకెళ్తే నాకు రిస్క్ వస్తుంది అనేసి అన్నాను. ప్రిన్సిపాల్కి కూడా నేను కూడా ఆ ఏఎన్ఎం అని కూడా చెప్పాను. వాళ్ళు ఏమన్నారు, స్కూల్కి తీసుకెళ్ళకూడదు అంటే స్కూల్లోనే ఉండాలి, మేము రేపు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తాము అనేసి అన్నారు. దాంతో ప్లస్ మేము 5 గంటల వరకు కాసామండి స్కూల్లో. స్కూల్లో 5 గంటల వరకు కాసాం. కాసిన తర్వాత ఎంత పడిగాపులు నాకు ఈ హాస్పిటల్కి స్కూల్కి ఎన్నిసార్లు తిప్పారు నాకు. అప్పుడు ప్రిన్సిపాల్ గారికి కూడా ఒక మాట చెప్పాను నేను. ప్రిన్సిపాల్ గారికి, ఏఎన్ఎంకి చెప్పాను నేను, సార్, పాపకు కానీ ఏమైనా సీరియస్ అయ్యి తర్వాత మాకు ఫోన్ చేస్తే మాత్రం నేను రాను సార్ అనేసి అన్నాను. ఫస్ట్ గానే స్కూల్లోనే చెప్పాను, స్కూల్లోనే ఏమైనా సీరియస్ అవుతే మాత్రం నేను రాను అనేసి అన్నాను. అంటే ఒక గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు. అంటే కారణం ఎవరిది నిర్లక్ష్యం? దానికి బాధ్యులు ఎవరు? స్కూల్ టీచర్స్లా లేదా ప్రిన్సిపాలా, వార్డెనా? వాళ్ళే కదా బాధ్యులు. ఇప్పుడు పేరెంట్స్ చెప్పినప్పుడు వినకపోతే బాధ్యులు ఎవరవుతారండి?